BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కేంద్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు గాంధీ జయంతి వరకు దేశమంతటా స్వచ్ఛతా హీ సేవ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో నేడు శ్రీకాళహస్తి పురపాలక సంఘం ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రి నందు పురపాలక సంఘ సిబ్బంది మరియు పరిశుద్ధత కార్మికులు ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ విజయలక్ష్మి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ క్యాంపులో పారిశుద్ధ్య కార్మికులకు రోగ నిర్ధారణ పరీక్షలు మరియు ఆరోగ్య సంరక్షణ సలహాలను ఏరియా ఆసుపత్రి డాక్టర్లు పారిశుద్ధ్య కార్మికులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ పాల్గొని మెడికల్ క్యాంప్ను ప్రారంభించారు. కోలా ఆనంద్ మాట్లాడుతూ వచ్చే నెల రెండవ తేదీ గాంధీ జయంతిని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం చేపట్టిన నెల పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ ఒకటవ తేదీ వరకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా నేడు శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రి నందు శ్రీకాళహస్తి పురపాలక సంఘంతో పారిశుద్ధ కార్మికులకు మెడికల్ క్యాంప్ నిర్వహించారని తెలియజేశారు. శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్ నందు డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేయడానికి బీజేపీ రాష్ట్ర కార్యదర్శి తాను స్థానిక శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కోరినట్లు మరో నాలుగు ఐదు రోజుల్లో వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రిని పరిశీలించి డయాలసిస్ సెంటర్ను ఏర్పాటు చేయడానికి కార్యాచరణ చేపడతామని తెలియజేశారు. కోలా ఆనంద్ బీజేపీ రాష్ట్ర కార్యదర్శి.
నిర్వహించ వైద్య పరీక్షలు నిర్వహించి తగు ఆరోగ్య సూచనలు ఇవ్వమని, పరిశుభ్రతల గురించి వివరించమని ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. దీనికి మన బీజేపీ నాయకులు ఆనంద్ గారు వచ్చి మీకు కొంచెం ఈ కార్య ఈ కార్యక్రమాన్ని గురించి కార్యక్రమాన్ని గురించి వివరిస్తారు, మీకు ఒక మెసేజ్ ఇస్తారు.
కింద పారిశుద్ధ్య కార్మికులకి ఈరోజు వైద్య శిబిరము ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే, వాళ్ళ విధులు సక్రమంగా నిర్వర్తిస్తే పట్టణాలు, నగరాలు అన్ని పరిశుభ్రంగా అందంగా ఉంటాయి. మరియు పరిశుభ్రంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా చాలా జబ్బులు అనేటివి ప్రజలకు రాకుండా నివారించవచ్చు. అలాంటి విధులు నిర్వహిస్తున్న పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్యాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. ఆ ఉద్దేశంతో మన ప్రధానమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మన శాసనసభ్యులు, మన ఆనంద్ గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి చాలా ప్రాముఖ్యతనిచ్చి చేయడానికి తోడ్పాటు తోడ్పడ్డారు. ఈ రోజు నేను మీకు చెప్తున్న పారిశుద్ధ్య కార్మికులందరికీ మరియు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ఈ వారం అంతా కూడా వాళ్ళకి వైద్య పరీక్షలు మరియు వైద్య రోగ నిర్ధారణ పరీక్షలు వాళ్ళ కుటుంబంలో ఉన్న వారందరికీ చేసి వాళ్ళకి తగు సూచనలు, తగు మందులు అందజేస్తానని నేను మనవి చేసుకుంటూ.
ప్రథమ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం పదిహేడు నుంచి మరి ఇప్పటి వరకు కూడా భారతదేశం అంతా కూడా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్ నందు సూపరింటెండెంట్ గారు విజయలక్ష్మి గారు, డాక్టర్ విజయలక్ష్మి గారి నేతృత్వంలో మరి కాళహస్తి మున్సిపల్ ఇన్ఛార్జ్ కమిషనర్ గారి యొక్క సూచనలతో వారి యొక్క పారిశుద్ధ కార్మికులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈరోజు ఉచిత వైద్య శిబిరం మెడికల్ క్యాంప్ జరుగుతూ ఉంది. వారందరూ కూడా పారిశుద్ధ కార్మికులు, వారికి అన్ని రకాల వైద్య పరీక్షలు, వారికి మెడిసిన్స్ అన్ని కూడా ఇచ్చేదానికోసం ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, గౌరవ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్యకుమార్ యాదవ్ గారు, వీరందరూ నేతృత్వంలో ఈరోజు అన్ని నియోజకవర్గ ఏరియా హాస్పిటల్ నందు ఈరోజు యొక్క వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. మన కాళహస్తి పట్టణం కూడా ఎంతో అందంగా సుందరంగా పారిశుద్ధ్య కార్యక్రమం కార్మికులు తీర్చిదిద్దుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఒక టెంపుల్ టౌన్, ఎంతో మంది రోజుకి వేల మంది భక్తులు ఇచ్చేస్తున్నారు. మనకు చూసాం మరి స్వచ్ఛ భారత్ కింద తిరుమల ఇప్పటికీ ఎన్నో అవార్డులు వచ్చాయి, జాతీయ అవార్డులు. మరి నీట్గా సుందరంగా అందంగా సుందరంగా తీర్చిదిద్దిన పరిస్థితి. అదే రకంగా కాళహస్తి కూడా మనకి పవిత్ర పుణ్యక్షేత్రం కాబట్టి వేల మంది భక్తులు మనకి కాళహస్తికి ఇచ్చేస్తున్నారు. కాబట్టి మన కార్మికులు ఎంతో వాళ్ళు మరి భక్తి శ్రద్ధలతో కూడా వారు కూడా పాపం మరి తెల్లారితో మూడు గంటల నుంచి పారి పారిశుద్ధ్య కార్మికులు అందరూ కూడా పరిశుభ్రంగా మన కాళహస్తి పట్టణాన్ని ఉంచుకుంటున్నారు. అదే రకంగా మన ఏరియా హాస్పిటల్ కూడా చాలా నీట్గా శుభ్రతగా ఉంచుకుంటున్నారు. గతంలో కూడా కాళహస్తి ఏరియా హాస్పిటల్ సంబంధించి అప్పటి మంత్రి గారైనటువంటి మాజీ శాసనసభ్యులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు మరి గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే తెలుగు తెలుగుదేశం జనసేన బీజేపీ నేతృత్వంలో ఆ రోజు గోపాలకృష్ణారెడ్డి గారి చొరవతో మన కాళహస్తి ఏరియా హాస్పిటల్కి కామినేని శ్రీనివాసరావు గారు అప్పుడు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు డయాలసిస్ సెంటర్ ప్రారంభించడం జరిగింది. మరి గత ప్రభుత్వం మనకు తెలిసిన విషయమే, వారు ఏమీ పట్టించుకోరు, వాళ్ళు సొంత సొంతం పట్టించుకున్న వ్యక్తులు కాబట్టి వారు ఈ యొక్క డయాలసిస్ సెంటర్ మీద వాళ్ళు చొరవ చూపించుకుంటా ఈ రోజు డయాలసిస్ సెంటర్ ఇబ్బందిమైన పరిస్థితి ఏర్పడింది. మరి ఈ మధ్య రెండు రోజుల క్రితం మన వైద్య ఆరోగ్య సత్యకుమార్ యాదవ్ గారు తిరుపతి పర్యటన నిమిత్తం రావడం, వారిని కలవడం, వారిని శ్రీకాళహస్తి ఆహ్వానించడం, అదే అంతకు రెండు రోజుల ముందు మన శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారు కూడా వెళ్ళి మరి సెక్రటరియట్ లో ఆయన ఛాంబర్లో నేరుగా కలిసి ఆయన ఆహ్వానం పలకడం జరిగింది. వెంటనే వచ్చి ఇంకా కూడా మన ఏరియా హాస్పిటల్కి సంబంధించి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా కూడా డెవలప్ చేయాల్సినటువంటి చాలా ఉన్నాయి కాబట్టి ముందుగా డయాలసిస్ సెంటర్ని ప్రత్యేకమైన దృష్టి సారించి చాలా మంది పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారు, అందరూ కూడా నెల్లూరుకో తిరుపతికో చెన్నైకో పోతున్నారు. మరి నీట్ గా బాగా చేసే విధంగా ఎమ్మెల్యే గారు సుధీర్ రెడ్డి గారు నేను కూడా ఆయన ఆహ్వానించడం జరిగింది. త్వరలోనే ఒక వారం పది రోజుల్లో శ్రీకాళహస్తికి విచ్చేసి ఈ యొక్క డయాలసిస్ సెంటర్ పునరుద్ధరించి మంచి బాగా పనిచేసి మరి పేషెంట్లు ఎంతమంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు, వారందరూ కూడా పాపం ఇబ్బందికరమైన పరిస్థితి లేకుండా డయాలసిస్ చేసుకున్నంత కూడా బాగా జరగాలని చెప్పి నేను సూపరింటెండెంట్ గారిని కూడా నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరూ కూడా మరి మంచి క్రమశిక్షణతో వారందరూ కూడా సేవలు అందిస్తున్నారు. ఖచ్చితంగా మన కాళహస్తికి మంచి రోజులు వచ్చాయని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.